V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా సెలబ్రిటీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ, సామాన్యులు ప్రతి ఒక్కరూ కూడా కరుంగలి మాలని ఎక్కువగా ధారణ చేస్తూ ఉన్నారు. అంటే ఇది ధరించడం వల్ల మనం ఉన్న వృత్తిలోనే చాలా పైకి ఎదుగుతామని చెప్పి, సక్సెస్ని తొందరగా చూస్తాము అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అసలు వాస్తవం ఏంటి? అసలు అంటే తులసిమాల అంటే తులసి చెట్టుకు సంబంధించింది అని ఇలా రకరకాలుగా మనం ఏం చెప్పుకున్నా కూడా వింటూ ఉంటాం. ఈ కరుంగలి అనేది ఏ చెట్టు నుంచి వచ్చేది? అది కూడా చాలా మందిలో డౌట్ ఉంది. అదొక వృక్షం ఉంటుందా ఏంటి అని చెప్పి దాని గురించి కూడా తెలియజేయండి.
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. అంటే చాలామంది అపోహ ఏం పడుతున్నారంటే, కరంగలి మాల ధరిస్తే మన జీవితం మారిపోతుంది, అలాగే కరంగలి మాల ధరిస్తే మనం కోటీశ్వరులం అవుతాము, కరంగలి మాల వేసుకోవడం ద్వారా మనం సెలబ్రిటీస్ అవుతాము అని చాలామంది అపోహ పడుతున్నారు. కరంగలి మాల అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసేదే కనుక దూరం చేసేదే తప్ప అదేదో అద్భుతాలు చేసేసి మనిషిని కోటీశ్వరుని చేసేటటువంటి విధానాలు ఉండవు ఎక్కడా కూడా.
ఓకే,
కరంగలి మాల అనేటటువంటి కరంగలి వృక్షం నుంచి తయారవుతాయి. అవి వృక్షం, కరంగలి వృక్షమే ఉంటుంది.
వృక్షం ఉంటుందా కరుంగలి అని?
ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే తెలియకుండా ఈ జమ్మి వృక్షము చెట్టు నుంచి తయారవుతుంది, జమ్మి చెట్టు యొక్క వృక్షము 150 ఏళ్ళు దాటితే దాని లోపల ఉన్నటువంటి బెరడు ఏదైతే లోపల ఉన్నటువంటి భాగం ఏదైతే ఉంటుందో అది నల్లగా మారిపోయి దాని నుంచి కరంగలి మాల తయారవుతుంది అని చెప్తూ ఉంటారు. నిజానికి కరంగలి వృక్షమే ఉంటుంది ఒకటి, దాని పేరే కరంగలి వృక్షం, అందుకే దానికి కరంగలి మాల అనడం జరిగింది. ఈ జమ్మి చెట్టు నుంచి తయారైనటువంటి మాల కాదు ఇది.
ఓకే.
కరంగలి వృక్షం అని చెప్పేసి చాలా అరుదైనటువంటి వృక్షం. వృక్షజాతులలో మనకు తెలియనటువంటి వృక్షాలు కొన్ని లక్షలు ఉన్నాయండి. అవి మన కంటికి కనిపించినటువంటి వృక్షజాతులు ఎన్నో ఉన్నాయి. కొన్ని హిమాలయాలలో ఉన్నాయి, కొన్ని అడవి ప్రదేశాలలో ఉన్నాయి, మనం గుర్తించలేం. కొన్ని దేవతా వృక్షాలకు సంబంధించినటువంటివి, దేవతలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని వృక్షాలు ఉంటాయి.
అవును.
ఆ వృక్షాలు ఎలా ఉంటాయంటే మనిషికి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ అంటే మనిషిని నెగిటివ్ ఎనర్జీ నుంచి దూరం పెట్టేటటువంటివి, మనిషికి ఒక పాజిటివ్ ఆరాని క్రియేట్ చేసేటటువంటి కొన్ని వృక్ష జాతులు ఉంటూ ఉంటాయి. అలాగే మనం పుట్టినటువంటి నక్షత్రానికి కూడా ఒక్కొక్క వృక్షం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. అలా కరంగలి వృక్షం అనేటటువంటిది యూనివర్సల్, అది ఎవరైనా ధరించుకోవచ్చు. అంటే ఎలా ఉంటుంది అని అంటే కనుక దాదాపుగా ఒక వృక్షము 150 సంవత్సరాలు పైబడిన తర్వాత దాని యొక్క వృక్షంలో శక్తి సామర్థ్యాలు పెరిగిపోతాయి.
ఆహా.
పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే కనుక అది నేలబారిపోతుంది. దాని నుంచి తయారైనటువంటిదే ఈ కరంగలి వృక్షము. ఈ కరంగలి మాల మొట్టమొదటిగా మనకు వెలుగులోకి వచ్చింది ధనుష్, హీరో ధనుష్ ఉన్నారు కదండి, ఆయన ద్వారా బయటపడింది.
అవునండి.
ఆయన ఎప్పుడైతే ఒక ఆడియో ఫంక్షన్లో ఆయన మెడలో ఉన్నటువంటి మాల బయటపడడం జరిగిందో అందరు దాని మీద ఫోకస్ చేయడం ప్రారంభం చేశారు. అది ఏంటి, ఏం మాల అని చెప్పి చాలామంది గూగుల్లో సెర్చ్ చేశారు. అయితే అది చాలామంది ఆయన ఎప్పుడైతే ధరించడం ప్రారంభించారో దాని తర్వాత విజయ్ దళపతి గారు ధరించారు.
అవును.
దాని తర్వాత మన ఎవరు నాగార్జున గారు కూడా ధరించారు. ఆయన మెడలో కూడా ఇప్పటికి కూడా కరంగలి మాల కనిపిస్తూ ఉంటుంది. ఇలా కొంతమంది సెలబ్రిటీస్, విజయ్ దళపతి గారు కూడా ఈ యొక్క కరంగలి మాల వేసుకోవడం, పవన్ కళ్యాణ్ గారు మొన్న వారాహి దీక్షలో కూడా అతని చేతిలో కూడా కరంగలి మాల కనిపిస్తూ ఉంటుంది. ఇలా చాలామంది సెలబ్రిటీస్ కరంగలి మాలను వాడడం ప్రారంభం చేశారు.
ఆడవారు కూడా వేసుకోవచ్చా గురుగారు?
ఆడవాళ్ళు కూడా అంతెందుకంటే ఈ మధ్యకాలం రష్మికి కూడా కరంగలి వాళ్ళ చేతిలో రష్మికి ఒక బ్రాస్లెట్ ఉంటుంది, కరంగలి బ్రాస్లెట్ ఒకటి ఉంటుంది. అలాగే అనసూయ గారికి కూడా ఉంటుంది. చాలామంది టీవీ యాంకర్స్ కూడా చాలామంది ఈ యొక్క కరంగలి మాలను వాడుతున్నారు. సెలబ్రిటీస్ దగ్గర నుంచి టీవీ యాంకర్స్ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ కరంగలి మాలను వాడుతున్నారు. అంటే ఇది ఏంటి అని అంటే కనుక ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే కనుక ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళకు నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళ చుట్టూ ఎప్పుడు కూడా నెగిటివ్ ఆరా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే జనసంచారంలో తిరిగేటటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళ చుట్టూ ఎప్పుడు కూడా నెగిటివ్ ఆరా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ చుట్టూ తిరిగేటటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో పాజిటివ్గా చూస్తుండవచ్చు, నెగిటివ్గా చూస్తుండవచ్చు, కొంతమంది దురుద్దేశంతో చూస్తుండవచ్చు. ఎన్ని రకాలుగా వాళ్ళ యొక్క దృష్టి ఒక వ్యక్తి మీద ఎలా పడుతుందో చెప్పలేము.
అవును.
అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నదనుకోండి, ఒక వ్యక్తి పదే పదే సార్లు చూశారనుకోండి, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఏమవుతుందంటే ఆ మనిషి చుట్టూ ఒక ఆరాలా తిరుగుతూ ఉంటుంది. దాని నుంచి రక్షణ పొందడానికి, ఆ నెగిటివ్ ఆరా నుంచి తప్పించుకోవడానికి ఈ కరంగలి మాల అనేటటువంటిది ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇది దైవికపరమైనటువంటిది కాబట్టి చాలా మట్టుకు ఏమనుకుంటారంటే, గురువుగారు నేను ఆన్లైన్లో కరంగలి మాల ఆర్డర్ చేశానండి, వేసుకున్నాను, నాకు వేసుకున్నా కూడా పెద్ద ప్రయోజనం ఏమీ కనిపించడం లేదండి, నాకేమీ అంతగా అనిపించట్లేదని చెప్పేసి అంటున్నారు.
అవును.
కరంగలి మాల ధరించేటటువంటి పద్ధతులు చాలా రకంగా శాస్త్రంలో చెప్పారు. అంటే శాస్త్రంలో మీన్స్ ఏ దైవిక పరమైనటువంటి వస్తువు ధరించాలన్నా దానికి శాస్త్రీయ దృక్పథం మంత్రశక్తితో, యంత్రశక్తితో, పూజా విధానంతో ధరిస్తేనే అది నీకు ఒక పూజనీయమైనటువంటి వస్తువు, ఒక శక్తివంతమైనటువంటి వస్తువులా నీకు ఉపయోగపడుతుంది.
ఏంటండి? ఓకే.
ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానంటే అది కేవలం ఒక వస్తువు లేదా ఒక ఆభరణంలా మాత్రమే నీ మెడలో ఉంటుంది తప్ప అది వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక దైవికపరమైనటువంటి వస్తువు మన మెడలో వేసుకుంటున్నాము అంటే దానికి తప్పకుండా దైవికపరమైనటువంటి ఆరాధన ఉండి తీరాలి. అయితేనే అది వేసుకున్నటువంటి వారికి ప్రయోజనం కలుగుతుంది.
అంటే అది ఎవరి పాటికి వాళ్ళు పూజా మందిరంలో పెట్టి అలా పూజ చేసుకొని వేసుకోవచ్చా, లేదంటే పురోహితుల సమక్షంలో పూజ చేయాలా?
అది పురోహితుల సమక్షంలో గురుముఖతగా తీసుకుంటేనే దానికి శక్తి సామర్థ్యాలు పెరిగి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇప్పుడు మనం కోట్లు పెట్టి గుడి కడతామండి. అందులో ఒక విగ్రహ ప్రతిష్ఠ చేస్తాము. ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసే మునుపు దానికి 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఎన్నో క్రతువులు చేస్తాం. అంటే జలాదివాసం, ఒక రోజంతా నీళ్ళలో పడుకోబెడతాం స్వామివారి యొక్క విగ్రహాలను.
ఆహా.
ఎందుకంటే దాంట్లో ఏదైనా దోషం ఉన్నా, దాంట్లో ఏదైనా క్రిమి కీటకాలు ఉన్నా ఆ జలంలో కొట్టుకుపోతాయి అని చెప్పి. అలాగే రెండో ధాన్యాదివాసంలో పెడతాం. అంటే ఒక రోజంతా కూడా ధాన్యంలో నిండా పోసి విగ్రహాన్ని కప్పేస్తూ ఉంటాము. మూడోది శయ్యాదివాసం, ఫలపుష్పాదివాసం చేస్తూ ఉంటాము. ఒక రోజంతా మొత్తం పూలతో పళ్ళతో అన్నిటితో నింపేస్తూ ఉంటాము. ఎందుకు ఇవన్నీ చేస్తామంటే ఆ విగ్రహంలో ఉన్నటువంటి శక్తిని ఉత్తేజపరచడానికి, ఆ శక్తిని జనరేట్ చేయడానికి ఇవన్నీ చేస్తాం. అంటే ఒక విగ్రహానికి ఇంత చేస్తాం. ఎందుకు చేస్తాము అంటే అది ఉలులతో కొడుతూ ఉంటాము, మనము సుత్తులతో కొడుతూ ఉంటాము, దాని మీద కాలు పెడుతూ ఉంటాము. ఎన్నో రకాలైనటువంటి విధానాలతో ఒక శిల్పం తయారవుతుంది. దాంట్లో జీవకళ ఉట్టిపడాలి అంటే ఇన్ని క్రతువులు ఉంటాయి. అదే రకంగా ఒక మనిషి ఏదైనా దైవికపరమైనటువంటి వస్తువు మన మెడలో వేసుకోవాలి అంటే దానికి పూజాది క్రతువులు లేకుండా వేసుకోకూడదు. అలా ఒకవేళ వేసుకున్నా అది ఎలాంటి ప్రయోజనాన్ని ఇవ్వదు. ఎందుకంటే అది కేవలం ఒక వస్తువులాగా, ఒక ఆభరణంలాగా నీ మెడలో ఉంటుంది తప్ప దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు.
అంటే పాజిటివ్ అయినా సరే, నెగిటివ్ అయినా సరే.
అందుకే ఏమీ ఉండదు, ఒక వస్తువు అంతే.
కానీ కొంతమంది అది వేసుకున్న తర్వాత నాకు మంచిగా అనిపించలేదు, అంతా ఏదో చెడుగా అనిపించింది, అందుకే తీసేసా, ఇలా చెప్తూ ఉంటారు కదా మరి.
అది మామూలు. ఇప్పుడు అలా అనిపించింది అనడం అనేటటువంటి అది జాతక లోపం తప్ప మాల లోపం కాదు. ఎందుకంటే నువ్వు మాల వేసుకున్నప్పుడు ఒకలాగా, మాల తీసేసినప్పుడు ఒకలాగా ఉండదు. నువ్వు పూజనీయంగా వేసుకున్నావు అనుకోండి, అదేమవుతుంది, నీ చుట్టూ నెగిటివ్ ఆరా లేకుండా నిన్ను ఒక రక్షణ కవచంలో కాపాడుతుంది. నువ్వు అది మాలలా మామూలుగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను లేదా ఒక షాపులో తీసుకున్నాను అన్నావు అనుకోండి, అది మెడలో ఒక ఆభరణాలు, ఒక ఇప్పుడు మామూలు గోల్డ్ చైన్ వేసుకుంటామండి, దానికి ఏం పూజలు ఉండే ఒక ఆభరణం మనం అందంగా కనిపించాలని వేసుకో, అలా అందంగా కనిపించాలని వేసుకునే కేటగిరీ ఒకటి ఉంటుంది.
అవును.
ఇది వేసుకోవడం వల్ల నాకు మంచి జరగాలి అనే ఉద్దేశం ఉన్నటువంటి కేటగిరీ ఒకటి ఉంటుంది.
అవును.
కాబట్టి కరంగలి మాల ధరించేటప్పుడు ఎప్పుడైనా కూడా దానికి పూజనీయంగా వేసుకుంటేనే అది మనకు ఒక రకంగా ఉపయోగపడుతుంది, అంతే తప్ప మామూలుగా
ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందండి?
100% పాటించాలి.
ఎటువంటి నియమాలు?
ఈ నియమాలు ఎందుకు పాటించాలి అంటే ఒక దైవికపరమైనటువంటి వస్తువుని మనం మెడలో వేసుకున్నప్పుడు దానికి తప్పకుండా అంటుముట్టు దోషం ఉంటుంది. అంటుముట్టు దోషం ఉండకుండా దాన్ని మనం సేఫ్గా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనమే ఉన్నామండి, మనం ఎక్కడైనా చావు దగ్గరికి వెళ్ళాము, లేదా ఏదైనా ముట్టుడు ప్రదేశానికో అంటుముట్టున్నటువంటి ప్రదేశానికో వెళ్ళాము. కొంతమంది బయట తిరిగితే కనీసం గుళ్ళో అడుగు కూడా పెట్టరు, ఎందుకు ఎక్కడెక్కడో తిరిగి వచ్చాము అని చెప్పేసి.
అవును.
అలాగే మనం కూడా ఒక దైవికపరమైనటువంటి కరంగలి మాల వేసుకున్నప్పుడు దానికి మెయిన్గా పాటించవలసిన నియమాలు, చావు దగ్గరికి డెడ్ బాడీస్ దగ్గరికి వెళ్ళకూడదు.
అలాగే బాలంతల దగ్గరికి వెళ్ళకూడదు, పురుడున్నటువంటి వారి దగ్గరికి. మలమూత్ర విసర్జనకు వెళ్ళినప్పుడు అది మెడలో ఉండకూడదు. అలాగే మాంసము మద్యము స్వీకరించినప్పుడు మెడలో ఉండకూడదని శాస్త్రీయ దృక్పథం.
ఓకే.
కానీ ఇవన్నీ చెప్పేసరికి వాళ్ళకి ఏమనిపిస్తుంది, అబ్బా ఇవన్నీ నేను పాటించలేనే అని చెప్పి ముందు ఆ తీసుకోవడమే మానేస్తారు. కాబట్టి దీంట్లో ఎగ్జామ్షన్ ఏంటి అని అంటే కనుక ముఖ్యంగా చావు దగ్గరికి బాలంత దగ్గరికి పోయినప్పుడు తీసేయాలి. తీసే దేవుడు మామూలు మాధ్యము మాంసము తినేటప్పుడు తాగేటప్పుడు అది ఏం చేయాలంటే మన ఇంట్లో ఉన్నప్పుడు ఒక డబ్బాలో పెట్టుకొని దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మనం ఎప్పుడు అది ధరించుకోవాలి, ఎప్పుడు మెడలో ఉంటే బాగానే ఉంటుంది. మనం ఇలాంటి ఒక అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల దాంట్లో ఉన్నటువంటి శక్తి క్షీణిస్తుంది తప్ప మనిషికి ఏమీ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ కోసం ఒక వస్తువు వేసుకున్నాం అనుకోండి, దానికి పదే పదే సార్లు నెగిటివ్ ఆరా తగలడం మొదలైంది అనుకోండి, అది ఏమవుతుంది అంటే మనం స్వయంకృత అపరాధం చేస్తున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి శక్తి క్షీణించిపోతుంది. కాబట్టి అలాంటివి చేయకూడదని శాస్త్ర నియమం. కాబట్టి మీరు కరంగలీమాల వేసుకునేటప్పుడు ఈ నియమాలు పాటించకపోతే మీరు 100 కరంగలీమాలలు వేసుకున్న వేస్ట్ అవి.
ఇప్పుడు వీటిలో కూడా డూప్లికేట్, ఒరిజినల్ రకరకాలు ఎలా గుర్తించవచ్చు అంటారు మరి?
ఒకటి ఒరిజినల్ వచ్చిందంటే దానికి కాపీ రైట్స్ వచ్చేస్తూ, కాపీ వస్తే నెగిటివ్స్ అంటే ఈ డూప్లికేట్స్ వచ్చేస్తూనే ఉంటాయి.
అసలైనది రెప్లికాస్ వస్తానే ఉంటాయి, వచ్చేస్తాయి.
ఏ వస్తువు అయినా సరే ఒక ఒరిజినల్ వస్తువు తయారు చైనా మాల్ వెంటనే రెడీ అయిపోతూ ఉంటుంది దానికి.
అవును.
అంటే కాబట్టి దీనికి ఏంటంటే సర్టిఫైడ్ ఉంటుంది, జెమికల్ ల్యాబ్లో టెస్టిఫైడ్ అయినటువంటి సర్టిఫికేట్స్ ఉంటాయి. ఆ సర్టిఫైడ్ అయినటువంటి కరంగలి మాల తీసుకోవడం చాలా మంచిది.
ఓకే.
మీరు ఎంత సర్టిఫైడ్ తీసుకున్నా దాన్ని పూజనీయంగా వేసుకోకపోతే వేస్ట్. సర్టిఫైడ్ ఏంటి, ఇది ఒరిజినల్ కాబట్టి ఇది మనం పూజ చేసుకొని వేసుకోవడం ద్వారా మనకు శుభం లాభం చేకూరుతుంది. అలాగే చాలామంది దీన్ని కొంతమంది అలాగే వేసుకుంటారు, కొంతమంది వెండిలో అల్లి వేసుకుంటూ ఉంటారు. మామూలుగా వేసుకోవడానికంటే వెండిలో అల్లి వేసుకుంటే కొంచెం మంచి జరిగేటటువంటి అవకాశం కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే.
కాబట్టి అట్లా వెండిలో వేసుకోవడం ద్వారా మనకు చూడ్డానికి చాలా బాగుంటుంది, నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా ఉంటూ ఉంటుంది. అది మనకు ఒక రక్షణ కవచంలో ఎప్పటికీ కూడా కాపాడుతుంది. కాబట్టి కరంగలీమాల ధరించే ప్రతి ఒక్కరూ కూడా ఒరిజినల్తో పాటు మీరు ఎంత ఒరిజినల్ కావాలని కోరుకుంటున్నారో అది పూజనీయంగా పూజ చేసిన తర్వాతనే మీ మెడలో ధరించుకునే ప్రయత్నం చేయండి. మీరు ఆన్లైన్లో కొనుక్కున్నా సరే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి అక్కడ స్వామివారికి పూజ చేసి ఇవ్వమని చెప్పండి. అది దాదాపుగా ఒక కరంగలిమాల పూజ చేసి ఇవ్వాలంటే 3 రోజులు సమయం పడుతుంది.
ఆహా.
లేదు మీకు అర్జెంట్ ఉంది అనుకుంటే స్వామివారి దగ్గర పెట్టేసి స్వామివారి దండం పెట్టేసుకొని మీరు మెడలో వేసుకునే ప్రయత్నం చేయండి. లేదు మీకు అవకాశం ఉంది అంటే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి అక్కడ పూజారి గారికి ఇచ్చేసి ఇది 3 రోజులు స్వామివారి దగ్గర పెట్టిన తర్వాత నేను తీసుకెళ్తానని చెప్పి 3 రోజుల తర్వాత తీసుకొని వెళ్ళినా కూడా దాని యొక్క ఫలితం రెట్టింపు అవుతుంది. మంచి సత్ఫలితాలు పొందవచ్చండి.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.